పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పవన్ కళ్యాణ్ వెనకాల అతడు, పవన్ కు పొలిటికల్ డైరెక్షన్ ఆయనే. అన్ని పనులలో పవన్కు యువ అధికారి. ఆయన పాత్ర ఎంత కీలకమంటే, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పదవి చేపట్టిన వెంటనే ఆయన ఎంచుకున్న విషయాల్లో అతి ముఖ్యమైనది తనను సరైన రూట్లో నడిపించే అధికారి కోసం. అందుకోసం చాలా అన్వేషణ జరిపారు. అనేక మంది అభిప్రాయాలను తీసుకున్నారు, సమాచారాన్ని సేకరించారు. చివరకు కేరళలో ఐఏఎస్ అధికారిగా పనిచేస్తున్న కృష్ణతేజను తన ఓఎస్డీగా నియమించుకున్నారు. కేంద్ర ప్రభుత్వంతో చెప్పి మరీ యువ ఐఏఎస్ అధికారి కృష్ణతేజను నియమించుకున్న తర్వాత తన అప్పగించిన ముఖ్యమైన శాఖలపై అధ్యయనం చేశారు. కొంతకాలం అధికారులతో సమీక్షలకై పరిమితమైన పవన్ కళ్యాణ్ ఇప్పుడు క్షేత్రస్థాయి పర్యటనలకు శ్రీకారం చుట్టారు. ఇక అనేక కేంద్ర పథకాలను రాష్ట్రానికి తీసుకురావడం వెనుక కూడా ఐఏఎస్ అధికారి కృష్ణతేజ సూచనలు ఉన్నాయంటున్నారు. కృష్ణతేజ ఈ పథకం కింద నిధులు తేవచ్చని పవన్ కళ్యాణ్కు చెప్పడం, దానివల్ల ఎంత నిధులు వస్తాయి, ఏ మేరకు గ్రామాల్లో అభివృద్ధి పనులు చేయవచ్చు, ఏ ఏ ప్రాంతాల్లో వాటిని ఖర్చు పెట్టాలి, నిబంధనలు ఏమిటి వంటి వాటిపై పవన్కు బ్రీఫింగ్ ఇవ్వడంతో పవన్ కళ్యాణ్ వెంటనే కేంద్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి నిధులను తెప్పిస్తున్నారు. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో నిధులు, సర్పంచ్లకు ప్రత్యేకంగా నిధులు విడుదల చేయడంతో పాటు గ్రామ సభలను ఏర్పాటు చేసి వారి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఆ పనులను చేపట్టడం వంటివి చేస్తూ నిజంగానే పల్లె పండుగ చేశారు. తర్వాత ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటించడంతో ఆయన గిరిజనుల మనసు దోచుకున్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పటికీ అనేక మారుమూల ప్రాంతాల రహదారుల సౌకర్యం లేకపోవడం, డోలీలతో రోగులను తీసుకెళ్లడం వంటి కొన్ని దశాబ్దాల నుంచి చూస్తూనే ఉన్నాం. అయితే ప్రభుత్వాలు మారినా ఆ ప్రాంతాలకు రహదారుల నిర్మాణం జరగలేదు. అసలు దానిపై ఎవరూ దృష్టి కూడా పెట్టలేదు. కానీ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ ఆ ప్రాంతానికి రహదారుల నిర్మాణం జరగాల్సిందేనంటూ పట్టుబట్టి నిధులను కేటాయించారు. ఇప్పటికే కొన్ని గ్రామాలకు రోడ్ల నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. భవిష్యత్తులోనూ నిధులను ఏజెన్సీ రహదారుల నిర్మాణం కోసం పవన్ వెచ్చించే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్కు ఒక వెసులుబాటు ఉంది. ఇతర మంత్రుల్లాగా ఆయన నిధుల కోసమో మరెవరి ఆదేశాల కోసమో ఎదురు చూడాల్సిన పనిలేదు. ఆయనకి ఏది మంచి అనిపిస్తే అది చేయడానికి అనువైన వాతావరణం ఉంది. ఆయన మాటను, ఆదేశాలను ఎవరూ కాదనలేని పరిస్థితి ఏపీలో ప్రస్తుత రాజకీయాల్లో ఉంది. అందుకే ఆయన ఫ్రీగా నిర్ణయాలు తీసుకుంటారు. దీనికి తోడు కృష్ణతేజ వంటి మంచి అధికారి పక్కన ఉండడంతో ఇక ఆయనకు ఎదురు లేకుండా పోతుంది. రాజకీయాల్లో వచ్చిన 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన జనసేనను నిజంగా జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నంలో ఈ యువ ఐఏఎస్ అధికారి సూచనలు పవన్ను కరెక్ట్ డైరెక్షన్లోనే పనిచేస్తున్నాయి. ఇటీవల కడప వెళ్లి వైసీపీ నేతల దాడిలో గాయపడిన ఎంపీడీఓ జవహర్ను పరామర్శించడం కూడా పవన్ కళ్యాణ్ రాజకీయ పరిణితి ప్రదర్శించారంటున్నారు. సో డైరెక్షన్ కృష్ణతేజ అని జనసేనలో అందరూ చెప్పుకుంటున్న విషయం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.